Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Suryapet జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు ఆరుపల్లి విభాగం నిర్వహించారు.
గుదిబండి మాధవరెడ్డి మెమోరియల్.
ఈ ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. గుదిబండి మాధవరెడ్డి మెమోరియల్
గుదిబండి శ్రీనివాసపురం,
కొల్లిపర గ్రామం,
గుంటూరు జిల్లా.
మన కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి ఇవి. ఈరోజు జరిగే ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.
మంచి పేరు. ఆ మధ్యలో ఆయన ఎక్కువ ఎవరు తెలియదు. పందెం కూడా పెట్టారండి. పందెం.